హాయ్ హలో నమస్తే, welcome back our channel Bhavani happy family. So మీకు టైటిల్ చూస్తుంటే అర్థమైపోయి ఉంటుంది కదండి, మన బిగ్‌బాస్ housello మన జూనియర్ ఎన్టీఆర్ గారు చేసిన టమాటా పచ్చడి అనమాట. సో నా ఫేవరెట్ ఫేవరెట్ హీరో ఎవరంటే కనుక నా జూనియర్ ఎన్టీఆర్ అనమాట. సో నా ఫేవరెట్ హీరో అండి ఆయన. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి టమాటాలు. చూసారు కదా నేను ఎలా కట్ చేస్తున్నానో టమాటాలని 4 ఘాట్ల కింద పెట్టుకున్నాను. అలాగే ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కల్లుప్పు తీసుకోవాలండి. కల్లుప్పు వల్ల పచ్చడి ఒక టేస్ట్ ఉంటుందన్నమాట. తర్వాత వెల్లుల్లిపాయ రెబ్బలు, సో కొంచెం ఇంగువ, అలాగే తగినంత నూనె. సో మనకి దేంట్లోకైనా ఆయిల్ అనేది కంపల్సరీ కదా. ఇంకా పోపులోకి తెలియదే ఉంది, ఆవాలు, జీలకర్ర. సో అంతేనండి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ అనమాట మన ఎన్టీఆర్ గారు యూజ్ చేసినవి. సో ఇంకేముంది, స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టేసుకుని అందులో కడాయి హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్. సో ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర. సో ఫస్ట్ ఆవాలు వేసుకోవాలి, తర్వాత జీలకర్ర వేసుకోవాలి. సో చూసారు కదండి, అవి భలే చిటపటలాడుతున్నాయి. తర్వాత వచ్చేసి పచ్చిమిరపకాయలు అనమాట. సో నేను పచ్చిమిరపకాయలు వచ్చేసి ఒక 5-6 కాయలు తీసుకున్నాను అంతే. సో స్పైసీ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు, మేము తక్కువ తింటాం కాబట్టి సో అలా నేను ప్రిఫర్ చేశాను. తర్వాత ఇప్పుడు ఒక ఉల్లిపాయ 4 ముక్కల కింద కట్ చేసుకున్నాం కదండి. సో అదే తీసుకోవాలి. అలాగే ఒక 2 ఉల్లిపాయలు తీసుకోవాలన్నమాట. ఒక 2 ఉల్లిపాయల్ని నేనైతే అందులో వేసేసాను. పచ్చిమిరపకాయలు కొంచెం మగ్గిన తర్వాత ఒకసారి కలిపేసుకుని మూత అయితే పెట్టేసుకోవాలి. ఆ ఉల్లిపాయలు ఇవన్నీ కూడా మగ్గుతాయి. సో చూసారు కదండి, ఒక 5 మినిట్స్ తర్వాత మూత అయితే తీసాను నేను. సో ఉల్లిపాయలు అయితే ఇలా ఉన్నాయన్నమాట. సో మనకి ఇలా ఉంటే సరిపోతుందిలేండి, చక్కగా మగ్గిపోయినట్టే. ఇంకా ఉల్లిపాయలు ఇంకా టమాటాలు ఇవన్నీ వేస్తాం కాబట్టి ఇంకా మగ్గిపోతాయి. తర్వాత వచ్చేసి కొంచెం ఇంగువ, ఎంతో కాదండి, కొంచెం చిటికెడు ఇంగువ అయితే వేసుకోవాలన్నమాట. సో ఇంగువ కూడా వేసేసుకుని ఒకసారి కలిపేసుకుని వెల్లుల్లిపాయ రెబ్బలు ఒక 4-5 వెల్లుల్లిపాయ రెబ్బలు అయితే వేసుకోవాలన్నమాట. మళ్ళీ పచ్చళ్ళలోకి అయితే వేస్తాంలేండి. తర్వాత వచ్చేసి ఈ ఘాట్లు పెట్టుకున్న టమాటాలు ఉన్నాయి కదండి, ఇవైతే వేసేసుకోవాలి. ఇవి నేను దగ్గర దగ్గరగా ఒక అర కేజీ పైనే ఉంటాయండి టమాటాలు నాకైతే. సో ఒక అర కేజీ నుంచి 700 గ్రాములు అయితే ఉంటాయి టమాటాలు. టమాటాలు అయితే తీసేసుకుని ఇట్లా వేసేసుకుని చక్కగా ఒకసారి కిందకి పైకి కదిపేసుకుని మూత అయితే పెట్టేసుకుందాం. చక్కగా టమాటాలు అయితే మగ్గిపోతాయి అన్నమాట. మధ్య మధ్యలో ఒకసారి తీసుకుని చూసుకుంటూ ఉండండి, ఎందుకంటే గమ్ముని అడుగంటడం అలాంటివి జరగకుండా ఉంటాయి అన్నమాట. సో మధ్య మధ్యలో తీసుకుని ఇంకోటి నేను ఒకసారి మధ్యలో తీసి చూసాను. చూసారు కదండి, రెడీ అవుతున్నాయి అనమాట. టమాటాలు మగ్గుతానికి సిద్ధమవుతున్నాయి. సో తర్వాత అంటే మనం మధ్య మధ్యలో చూసుకోవాలి అలాగా. తర్వాత అయితే ఇంకా మళ్ళీ ఒక్కసారి మూత పెట్టేసుకుని తీసేసుకుంటే ఇంకా టమాటాలు అయితే మగ్గిపోయినాయి అనమాట. సో నేను అంత వీడియోలో చూపించలేను కదా, సో అందుకే మీరు చూసుకుంటూ ఉండండి మధ్య మధ్యలో మగ్గేదాకా. అలాగే ఇంకా మిక్సీ జార్ అది చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుని కల్లుప్పు అనేది మీ టేస్ట్కి తగినంత అయితే వేసుకుని చక్కగా మిక్సీ పట్టేయాలన్నమాట. వేసుకుంటే వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. చాలా టేస్టీగా ఉందండి నిజంగా, ట్రస్ట్ మీ. సో ఇప్పుడైతే తాలింపులకి కొంచెం ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకుని కొంచెం ఆవాలు, జీలకర్ర, అలాగే వెల్లుల్లిపాయ రెబ్బలు తలకొట్టు వేసుకోవాలన్నమాట, లేకపోతే పేలుతాయి. తర్వాత వచ్చేసి ఎండుమిరపకాయలు అండి, ఒక 2 ఎండుమిరపకాయలు ముక్కల కింద చేసుకున్నాను. సో ఇంకా కరివేపాకు అనేది మంచి ఫ్లేవర్ ఇస్తుంది. దేనికైనా కరివేపాకు కొత్తిమీర మంచి ఫ్లేవర్స్ ఇస్తాయి కదా. సో మనకి పచ్చళ్ళలో కొత్తిమీర అక్కర్లేదండి, కరివేపాకు. సో ఇంకా తాలింపు కూడా ఈ పచ్చళ్ళలోకి వేసేసుకుని అలా వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని కొంచెం నెయ్యి ఉంటే నెయ్యి వేసుకుని తింటే ఉంటుంది, ఆహాహాహా భలే ఉందన్నమాట. నిజంగా ట్రై చేయండి. అలాగే ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. సో దయచేసి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. So please subscribe our channel Bhavani happy family. Bye bye.